యేసుక్రీస్తు ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సతీమణి రాధా పేర్కొన్నారు. మంగళవారం ఏలూరు కేపీటీసీ ఆడిటోరియంలో చింతమనేని ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న డిఎస్సి ఉచిత శిక్షణ తరగతుల విద్యార్థులతో కలిసి రాధమ్మ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రిస్మస్ కేక్ ని కట్ చేసి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ కేకులను పంచారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దైవ చింతన కలిగి ఉండాలని, తద్వారా భగవంతుడు మంచి ఫలితాలను అందజేస్తారని ఆమె పేర్కొన్నారు. మీరు ఉన్నత స్థితికి చేరుకోవాలని లక్ష్యంతో ఎమ్మెల్యే చింతమనేని ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారని, ప్రతి ఒక్కరూ కృషి పట్టుదలతో విద్యను నేర్చుకొని ఉత్తీర్ణులు అవ్వాలని, భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆమె ఆకాంక్షించారు.
చెంది ఉన్నవారు కాబట్టి ఈ అదృష్టం దక్కింది. మా కడప జిల్లాలో ఇటువంటి అదృష్టాన్ని నోచుకోలేదు నా పిల్లలు. ఈ ప్రాంతంలో మీరు పుట్టడం, ఈ ప్రాంతానికి చెందినటువంటి వాసి ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహించడం, అందులో కూడా భాగంగా ఇంతమందికి పరిచయం అవడం కోసం నాకు ఈ స్థానాన్ని ఇక్కడ కలగజేసినందుకు గాను అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేడం గారు వచ్చారు. విలువైన సమయాన్ని మనము మేడం గారి విలువైన సమయాన్ని మనము వెచ్చించుకోవడం మంచిది కాదు. విలువైన సమయాన్ని మేడంతోనే గడుపుతాం. మేడం గారికి సహృదయంతో స్వాగతం పలకాలని మీ అందరికీ కూడా.
ఈరోజు అందుకని మన ఎమ్మెల్యే సతీమణి రావాలని గారు చేశారు. మరి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ పోస్ట్పోన్ చేయడం కుదరదు కాబట్టి మేడం గారు పంపారు. అందుకని సెక్టర్ సభ్యులతో.
పశుల పాకలో సందడి, ప్రేమలో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. ఈ లోకానికి Christmas, merry Christmas, happy.
Bhaskar Raju అండి. ఫీల్డ్ ప్రోగ్రామ్ మీరు మీనాక్షి అమ్మవారు ఐసి.
లోనికి వెళ్ళిపోండి అమ్మా, లోనికి వెళ్ళిపోండి, వర్షం వస్తుంది, లోనికి వెళ్ళిపోండి తల్లి.